Hi friends, welcome to MLA Varanasi Surya. ఒరే పనికిమాలినోడా, మీరేమి వింటున్న వాళ్ళు వరి అవ్వాల్సిన అవసరం లేదు. నేను అంటున్నది క్రిస్టల్ క్లియర్గా వాడినే, రాజేష్ గానే. సో వాడికి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నిన్ను నువ్వు టెస్ట్ చేసుకునే టైం వచ్చిందిరా. నువ్వు ఎలాగూ వీడియోలు పెద్దగా పస ఉండే వీడియోలు చేయడం లేదు కాబట్టి అవి కాసేపు పక్కన పెట్టి, ఎందుకంటే నిన్న కూడా వీడియోలు చేయలేదు కాబట్టి కాసేపు ఈరోజు కూడా పక్కన పెట్టి నిన్ను నువ్వు టెస్టింగ్ చేసుకునే టైం వచ్చింది. నేరుగా టీడీపీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ దాటుకుని వెళ్ళే ప్రయత్నం చేయి. అక్కడ సెక్యూరిటీ లాగి తన్ని బయటకు పంపించారు అంటే నీకు అర్థమైపోవాలి, ఆహా టీడీపీలో అఫిషియల్గా అనౌన్స్మెంట్ ఇవ్వడం లేదు కానీ సో నా బతుకు బస్టాండ్ అయ్యింది అనేది మీకు క్లారిటీగా తెలిసిపోతుంది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ లోపలికి పంపించారనుకో అంటే వీడిని టీడీపీ ఇంకా ఎంటర్టైన్ చేస్తుంది అని అర్థం చేసుకోవాలి. కానీ అక్కడ టీడీపీలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. సో నీ అంత అమాయకులైతే వాళ్ళు కాదు. సో కనీసం టీడీపీ గేటును కూడా టచ్ చేయిస్తారని చెప్పేసి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తి క్లారిటీగా ఉన్నారు. ఓన్లీ అఫిషియల్ అనౌన్స్మెంట్ మాత్రమే ఇవ్వలేదు. ఎందుకంటే ఇది టైం కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి. నీలాంటి చెంచాగాళ్ళని పట్టించుకునే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అందువల్లే నిన్ను పూర్తిగా అనఫిషియల్గా పక్కకు పెట్టారు. ఆ విషయం క్లారిటీ రావాలంటే నేను చెప్పిన పని చెయ్యి. అక్కడికి వెళ్ళగానే నేరుగా సెక్యూరిటీ ఎడంకాలతో దంతారు. ఆ క్లారిటీ వచ్చిందనుకో సింపుల్, వేరే వాళ్ళు ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. ఆహా, టీడీపీ నన్ను అఫిషియల్గా పక్కకు పెట్టేసింది, ఇక అన్నీ మూసుకొని ఏదైనా పార్టీ లేకపోతే యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ నా బతుకు బతుక్కోవాలి అని చెప్పేసి నీకు క్లారిటీ రావాలి. వీడియోలు ఏం చేస్తావు? టీడీపీ భజన ఇప్పుడు చేస్తూ ఉన్నావు. నీ క్లారిటీ వచ్చిన తర్వాత ఈ వీడియోలు ఏం చేస్తావు? చెమ్మచెక్క ఆడుకోవడమే, ఏం పనులు ఉండవు. ఇప్పటికే ఏం చేయాలనో అర్థం కాక, దిక్కు తెలియక, వీడియోలు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో నువ్వు తల బాదుకుంటూ కూర్చున్నావు. ఇక నీ బతుకు బస్టాండ్ అనే విషయం అందరికీ క్లియర్గా తెలుసు. ఇప్పటికే ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ నీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి నిన్ను వెలివేస్తున్నారు. సో చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ రాజేష్ గాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేసి వాడిని యూట్యూబ్ నుంచి తన్ని తరిమేద్దాం. ఎందుకంటే ఇలాంటి చీడ పురుగు రాజకీయాల్లో ఉండకూడదు.
ఏ పార్టీలో అయినా సరే, TDP పార్టీనే కాదు ఏ పార్టీలోకి ఎదవని తీసుకోకుండా తగినన్ని జాగ్రత్తలు కార్యకర్తలు తీసుకోవాలని పార్టీలకు అతీతంగా నేను కోరుకుంటున్నాను. So thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.